ఏపీకి మరో ముంపు పొంచి ఉంది. బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండంతో రాష్ట్రంలో భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింతగా బలపడి వాయుగుండంగా మారిందని విశాఖ వాతావరణ శాఖ వెల్లడించింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతోందని, మరికొన్ని గంటల్లో తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని పేర్కొంది. ఒడిశాలోని పూరి, పశ్చిమ బెంగాల్లోని దిఘా మధ్య ఇది తీరం దాటొచ్చని వాతావరణ శాఖ అంచనా వేసింది. వాయుగుండ ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ మేరకు శ్రీకాకుళం, మన్యం, విజయనగరం జిల్లాలకు రెడ్ అలర్ట్ను జారీ చేశారు. విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ సూచన చేసింది. సముద్ర తీర ప్రాంతాల్లో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. ఇప్పటికే కోస్తాతో పాటు ఉత్తరాంధ్ర జిల్లాల్లో గత రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. ఇప్పుడు భారీ వర్ష సూచనతో ప్రజల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఇక ఇప్పటికే విశాఖ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తుండగా ఇవాళ రేపు కూడా కుండపోత వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో జిల్లాలోని విద్యా సంస్థలకు ఇవాళ కలెక్టర్ సెలవు ప్రకటించారు. వర్షాల కారణంగా విశాఖ నుంచి పలు విమానాల సర్వీసులు, రైళ్లు రద్దు కాగా మరికొన్నింటిని దారి మళ్లించారు. వాతావరణ శాఖ హెచ్చరికలతో అప్రమత్తమైన అధికారులు లోతట్టు ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉండడంతో చింతపల్లి, నర్సీపట్నం ఘాట్ రోడ్డును అధికారులు మూసివేయించారు. సహాయక చర్యల కోసం కంట్రోల్ రూమ్, టోల్ ఫ్రీ నెంబర్ను అందుబాటులో ఉంచారు. విశాఖ పోర్టులో 3వ నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు.